ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈనాటి పాశురంలో ఆండాళ్ తల్లి నీళాకృష్ణులను ఈ విధంగా వేడుకుంటున్నారు. గుత్తిదీపపు కాంతులు నలుదెసలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే కోయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవ్వళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీళాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకుని పవళించి ఉన్నది. ఓ స్వామీ, నోరు తెరిచి ఒక్క మాటైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు గల ఓ నీళాదేవి, జగస్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతించకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెము మాకు అవకాశము ఇయ్యము తల్లి. అట్టి అవకాశము నీ విచ్చితే మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళవ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును కదా, ఇందే మాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మ తల్లి నీళాకృష్ణులను వేడుకొని ఉన్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.
குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ன பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழற் நப்பின்னை கங்கை மேல் மைத்துக் கிடந்த மலர்பாவாய் வாய்திறவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழப்பட்டாய்காண் எத்தனை ஏலும் பெருவார்த்தகல்லாயாம் தத்துவமொன்று தகவேலோரெம்பாவாய்.